ఏం సార్ మీటింగ్ అది? కాన్ఫరెన్స్? అగ్రికల్చర్.
అందరూ చెప్పేసి వాడికి పోదాం, అందరూ చెప్పేసి.
కొనటం కానీ దాని గురించి అవగాహన నుంచి ఆర్బీకేలు, సచివాలయాల సిబ్బంది, డిఆర్ఓ సిబ్బంది పంట పొలాల్లోకి రావడం, పంట నష్టం అంచనా వేయడం జగనన్న ప్రభుత్వంలో చూస్తున్నాం.
నష్టపరిహారం 2 నెలల్లోనే వేయటం తక్కువ.
ఖరీఫ్ 2023లో సంభవించిన కరువు, డిసెంబర్ 2023లో వచ్చిన మిచాంగ్ తుఫాన్, వరదలు వచ్చిన పంట నీట మునిగిన రైతులకు భయం లేదు, అప్పుల పాలవుతామేమో అన్న బెంగ లేదు. అప్పటికి ఇప్పటికీ తేడా ఒక్కటే.
రైతు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నష్టపోకూడదు. తుఫాన్లు, వరదలు లేదా కరువు, ఆ నష్టం ఏదైనా వచ్చినా వెంటనే ఆ రైతును అదే సీజన్ ముగిసేలోగా మళ్ళీ రైతుకు పెట్టుబడి అందేలా అడుగులు వేస్తూ ఆలోచన చేసిన పరిస్థితి ఈ రోజు మన ప్రభుత్వం చేసింది అని చెప్పి కూడా గర్వంగా కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
గత పాలకులు అన్నదాతలను పట్టించుకోలేదు, కానీ జగనన్న మీకు నేనున్నానంటూ రైతులకు భరోసా ఇస్తున్నారు. విత్తనం వేసే దగ్గర నుంచి 1294.58 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీని వారి ఖాతాల్లో జమ చేస్తున్నారు.
ఏకంగా సచివాలయం పరిధిలోనే లిస్టులన్నీ కూడా డిస్ప్లే చేసి, ఇగో ఈ సచివాలయం పరిధిలో ఈ పంటలు వేసిన రైతన్నలు నష్టపోయారు, ఇన్ని ఎకరాల్లో నష్టపోయారు, ఇదిగో లిస్టు అని చెప్పి ఏకంగా సచివాలయంలో పెట్టడం, వాళ్ళ రైతులు దాన్ని చూసుకునే వెసులుబాటు వాళ్ళకు రావడం, వాళ్ళు ఒకవేళ ఇంకా ఏదైనా పొరపాట్లు ఏదైనా లిస్టులో జరిగి ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకునే వెసులుబాటు కూడా వాళ్ళకు అందుబాటులో ఉండడం, ఇటువంటి గొప్ప వ్యవస్థ గ్రామ స్థాయిలోకి రావడం, వచ్చిన తర్వాత ఎక్కడా కూడా కరప్షన్ లేకుండా, ఎక్కడా కూడా వివక్షకు చోటు లేకుండా, ఎటువంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వకుండా, ఎటువంటి వివక్షకు తావివ్వకుండా, ఎటువంటి లంచానికి అవకాశం ఇవ్వకుండా ప్రతి రైతుకు కూడా అందాల్సిన సమయం, అందాల్సిన సహాయం అందాల్సిన సమయంలో అందిస్తా ఉండే పరిస్థితి కేవలం ఈ 55 నెలల పాలనలోనే జరుగుతూ ఉంది అని చెప్పడానికి నిజంగా రైతు పక్షపాత ప్రభుత్వంగా చాలా అంటే చాలా సంతోషపడతా ఉన్నాను, ఆనందపడతా ఉన్నాను.